జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో అప్పుడు లక్ష్మణుడు చెబుతూ ఉన్నాడు, ఓ హనుమా, మహాత్మానం రామం దశరథాత్మజం. దశరథ తనయుడైనటువంటి శ్రీరామచంద్రుడు మహాత్ముడయ్యా. రాజా దశరథో నామా, దశరథుడు అనేటటువంటి ఒక మహారాజు ఉన్నాడు. ఆయన ద్యుతిమాన్ ధర్మవత్సల, మంచి తేజస్వి ధర్మాత్ముడు, చక్కని ధార్మికమైనటువంటి పరిపాలన కూడా చేస్తూ ఉండేటటువంటి వాడు ఆ దశరథుడు. ఓ హనుమా, నద్వేష్ట విద్యతే తస్య నచ నద్వేష్టి కంచన. ఆ దశరథ మహారాజు ఎవరిని ద్వేషించేవాడు కాదు, ఆ దశరథ మహారాజుని ద్వేషించేవారు కూడా ఎవ్వరూ లేరు. ఆ దశరథ మహారాజుకి ఈ రాముడు పెద్ద కొడుకు. శరణ్య సర్వభూతానాం, ఈ రాముడు సకల జీవులకు రక్షకుడయ్యా. తండ్రి ఆజ్ఞను పాటించేటటువంటి వాడు ఈ శ్రీరామచంద్రుడు. ఈ శ్రీరామచంద్రుడు చాలా గొప్ప వీరుడు. హో హనుమా, మేము నలుగురం అన్నదమ్ములం, మా అందరిలో ఈ రామచంద్రుడే గుణవత్తమః, చాలా మంచివాడు. అయితే రాజ్యాత్ భ్రష్టో వనే వస్తుం, రాజ్యం పోయింది, వనవాసం చేయటం కోసం నన్ను సీతమ్మను తీసుకొని అడవులకు వచ్చాడు రామచంద్రుడు. అన్నకు రాజ్యము పోయినా సరే వదిన సీతమ్మ అన్నను ఏనాడు తక్కువ చేయకుండా రాముడినే అనుసరించి అడవుల్లోకి వచ్చిందయ్యా. ఓ హనుమా, నేను రాముని తమ్ముణ్ణి, నా పేరు లక్ష్మణుడు. మా అన్న రాముడు తనకు ఎవరైనా కొంచెం ఉపకారం చేసినా సరే చాలా ఘనంగా భావిస్తాడు, చెప్పుకుంటూనే ఉంటాడు ఆ చిన్న ఉపకారం గురించి. అట్లాంటి అద్భుతమైనటువంటి గుణాలు కలిగిన మా అన్నకు అహం అస్యావరోభ్రాత గుణైః దాస్యం ఉపాగతః. నేను ఆ రాముడికి తమ్ముడినే అయినా అన్ని అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి నా రాముడికి నేను ఆకర్షితుడనై నేను రాముడికి దాసుడనయ్యాను. ఓ హనుమా, అందుకే మా అన్న సంపదలన్నీ పోయి అన్నీ అనుభవించాల్సినటువంటి మా రాముడు అడవుల పాలైనా నేను రాముణ్ణి వదలలేదయ్యా. ఎందుకంటే ఆయన గుణాలంత గొప్పవి.
అయితే ఓ హనుమా, మేమిద్దరం లేనప్పుడు ఒక రాక్షసుడు సీతను అపహరించాడు. సీతను వెతుక్కుంటూ వస్తూ ఉంటే కబంధుడు సుగ్రీవుని గురించి మాకు చెప్పాడు. సీతను సుగ్రీవుడు వెతికి తప్పకుండా మీకు అప్పగిస్తాడు అని కూడా చెప్పాడు. ఓ హనుమా, ఇది జరిగింది. నేను నీకు సర్వం ఆఖ్యాతం యథా తథా, ఉన్నది ఉన్నట్టుగా జరిగింది జరిగినట్టుగా చెప్పాను హనుమా. ఇప్పుడు నేను మా అన్న మేమిద్దరం సుగ్రీవం శరణం గతౌ, సుగ్రీవుణ్ణి ఆశ్రయిస్తున్నాము హనుమా. అయితే ఈ శ్రీరాముణ్ణి గురించి కూడా నీకు చెప్పాలి. ఈ శ్రీరామచంద్రుడు ఎవరంటే అడిగిన వారికి లేదనకుండా విస్తారంగా ధనాన్ని ఇచ్చినటువంటి వాడు ఈ రామభద్రుడు. హనుమా, అనుత్తమం యశః, అద్భుతమైనటువంటి కీర్తి కలవాడు శ్రీరామచంద్రుడు. లోకనాథ, లోకనాథుడయ్యా ఈ రామచంద్రుడు. అట్లాంటి రామచంద్రుడు ఇప్పుడు సుగ్రీవం నాథమిచ్చతి, సుగ్రీవుణ్ణి తనకు సంరక్షకుడిగా రామచంద్రుడు వరిస్తున్నాడు. సుగ్రీవుణ్ణి తనకు నాథునిగా రామభద్రుడు కోరుకుంటున్నాడయ్యా అంటూ లక్ష్మణుడు హనుమతో చెబుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.